ఇప్పుడు మీరు ఇన్ జనరల్గా మీకు ఓకే, మీ ఛాలెంజెస్ మీ ఫాదర్స్ తాలూకు ఇమేజ్ని పాడు చేయకుండా ఉంటే చాలరా బాబు, మేము యాడ్ చేయకపోయినా అన్న ఒక కాన్షియస్నెస్ మీకు కంటిన్యూస్గా ఉండే, తర్వాత మార్కెట్ని అన్నిటిని తట్టుకుని నిలబడ్డారు. బట్ మీతో పాటు kiravani గారు కూడా వచ్చాడు.
మార్కెట్ అంటే మార్కెట్ని తట్టుకుని నిలవటం అది పెద్ద కత్తి మీద సాము లాంటిది, Most deadly dangerous.
కత్మిసాం. అమ్మో,
నువ్వు అంటే మనం ఎదిగిపోయావు కదా అని విర్రవీగావు అనుకో, ఎత్తి వెంటనే తవ్వేస్తారు, పక్కన తవ్వి పాదేస్తారు, మళ్ళీ పాతేస్తారు. That is industry. చాలా జాగ్రత్త.
కానీ మీరు బాగా హ్యాండిల్ చేశారు.
మాకు ఎవరు నేర్పించలేదు. ఏ ఇండస్ట్రీలో ఇలా ఉండాలి ఎవడో నేర్పిస్తాడా? వీడు ఎప్పుడు అదే చెప్పేది నేను, ఎక్కడ వీడు పడిపోతాడని చూస్తారు ప్రతి ఒక్కరు, ఈయన ఎక్కడ వేసేద్దామని చూస్తారు.
ఎందుకు మీరే ఇండస్ట్రీలో పుడితే మీకెవరు నేర్పిస్తారు?
ఎవడు పక్కన ఉన్నోడే మనకు తెలుసు అన్ని, కానీ మనం జాగ్రత్తగా వెళ్ళాము ఇండస్ట్రీ.
అంటారు. అంటే మీరు చిన్నప్పటి నుంచి ఇండస్ట్రీని చూశారు సార్, బ్లాక్ అండ్ వైట్ నేకెడ్గా చూశారు,
చూసాం బ్లాక్ నేకెడ్గా చూసినాము కాబట్టి
ఒళ్ళు దగ్గర పెట్టుకుని.
ఎవరెవరిది ఎలా నడుచుకోవాలి, ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు అటాచ్మెంట్ ఉండాలి, ఇంతవరకు. అందువల్ల కంప్లీట్ ఫుల్ టైం ప్రొఫెషన్ మీదే ఉన్నాం మేము. ఎవరితో పార్టీలకు వెళ్ళడం, వాళ్ళతో తిరగడం ఏది కాదు. ఏమైనా పార్టీ అంటే మేమే చేసుకుంటాం కానీ ఇంకోళ్ళతో పార్టీ లేదు, క్వశ్చనే లేదు.
అవును,
అలాగుండేది ఆ రోజుల్లో. ప్రతి ఒక్కడు అడుక్కునేవాడు, రెమ్యునరేషన్ ఇంతకు చేయి, ఇంతకు చేయి, ఇంతకు ఏం చేయమని నేను అడిగిన అమౌంట్ ఎవడు ఇచ్చేవాడు కాదు. ప్రతి ఓడు వచ్చి అడుక్కోవడం అంటే అందరికి తెలుసు కదా, నేను సాలువు రాజు కొడుకుని, వాడు టీవీ రాజు గారు కొడుకు, చిన్నప్పుడు తెలుసు, మన రాజకోటే కదా అడుగుదాం.
చిన్నప్పటి నుంచి. దానివల్ల మీరు ఇబ్బందులు పడ్డారండి కాదండి డబ్బుల దగ్గర.
ఏది ఫిక్స్ ఇబ్బంది ఏముంటుంది అన్న, డబ్బులు ఇప్పుడు మేము ఏదైనా అప్పులు చేసి ఓన్ ప్రాపర్టీలు కొనేస్తుంటే ఆ రోజుల్లో ఒక్కొక్కరి దగ్గర వసూలు చేసేవాళ్ళం, చచ్చినట్టు ఎవరా అని. అంత ఆశలు లేవు మాకు, ఏం లేవు. మేము
ఎందుకు మీకు అంత పెద్ద పెద్ద సొంత ఇల్లు ఉంటే మీకు ఎందుకు ఆ తేడా తెలియదు మీకు?
సొంత ఇళ్ళు ఉన్నాయి, మా కార్లు ఉన్నాయి, అన్ని తేడా తెలీదు.
తానంపేటలో ఇల్లు అది పెద్ద ప్యాలెస్ కదా అది.
ఇప్పుడు రేమా ఉన్నాడు, ఆడు కోట్లు కోట్లు సంపాదించాడు పాపం. ఎక్కడ ఇప్పుడు డబ్బు సంపాదించే కొద్దీ నెమ్మది ఉండదు మనసులో. ఇప్పుడు ప్రాప్తం ఒకటి, మనం సంపాదించడం ఒక డబ్బు మీద యావ కలిగి ఆశ కలిగి సంపాదించడం ఒకటి. ప్రాప్తంలో ఆనందం ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. డబ్బు పడి సంపాదించాలి, ఇంకా అది చంపాలి, అది కొనాలి, ఇది కొనాలి, ఇక్కడ సగం అయిపోద్ది
ఆయన ఏంటో ఇప్పుడు ఈ టైంలో వైఫ్ కేమో డైవర్స్ ఈ స్టేజ్లో.
లైఫ్. సర్లే అది మనకు వద్దు ఎందుకు కానీ ఎవరు పర్సనల్ థింగ్స్ అంటే చెప్తున్నా.
అదే కదంటే మీరు చెప్పిన దానికి
వాడు అన్ని కోట్లు సంపాదించాడు, సంపాదించంటే అందరూ ఎవ్రీబడి నోస్ that, అంటే ఆ రేంజ్కి వెళ్ళిపోయాడు.
అవునండి. మీరు అందుకే ఆ రోజు పలకరించమని అంటే మీకు తెలుసు కదా, పలకరించండి అంటే నేను భయపడ్డా.
అది
ఎందుకంటే మనం ఎంత విజయ్ గార్డెన్స్ లో తిరిగినా ఆస్కార్కి వెళ్ళిపోయాడు కదా,
ఉన్న ఒక ఆస్కర్ గారి స్టేజ్కి వచ్చాడు, కానీ ఇప్పటికీ ఇది లేదు పాపం.
తనే పలకరించాడు, గుర్తుంది కదా మీకు.
వాడికి మట్టుకు వాడు గుర్తుపెట్టాడు చూడు మిమ్మల్ని ఆ రోజు.
దానికి అసలు ఇదే లేదమ్మా.
అది గొప్ప విషయం అండి.
ఇప్పటికి మొన్న హాస్పిటలైజ్ అవ్వగా నేను మెసేజ్ పెట్టాను, "Get well soon, dear brother, don't worry, we all pray for you" అంటే తర్వాత పెట్టాడు, జస్ట్ రికవరింగ్ అని పెట్టాడు మెసేజ్.
ఓ గ్రేట్.
ఎక్కువ పెట్టాడు మెసేజ్ ఆయన, షార్ట్గా పెడతాడు.
అదే షార్ట్గా.
I felt happy. వాడి గురించి ప్రే చేస్తాం, ఏముంది మనకు తెలిసింది అదే కదా, ఇంకేం చేస్తాం.
అంతకన్నా ఇంకేముందండి, అంతకన్నా that is the best thing to do.
అంతా మన దగ్గర అంతే.
అంతే.
మనిషికి ఒకరి గురించి మనం మంచిగా ప్రార్థించాలి. చూడన్నా, నువ్వు ఎన్ని కోట్ల డబ్బు కాదయ్యా ఇక్కడ. మనిషికి ముఖ్యంగా కావాల్సింది వాడు బాగోగులు కూడా కాదు, వాడు ఆరోగ్యంగా ఉండాలి. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్తీగా ఉండడం, ఒక్క జబ్బు రాకుండా.
అవునండి,
మనిషికి ఏం కావాలి? ఆనందంగా హెల్తీగా ఉండడమే, ఏ జబ్బులు రాకుండా. అది ప్రతి ఒక్కరిని అలా నేను బ్లెస్ చేస్తాను. వాడికి ఏది రాకుండా హెల్తీగా ఉండేటట్టు.
ఆరోగ్యమే మహాభాగ్యం అన్నమాట.
నువ్వు వాడికి కోటు పెట్టు, వాడికి మొత్తం అన్ని బంగ్లా కొనేవాళ్ళు, ఊరు కొనేవాళ్ళు, అది ఆ బ్లెస్సింగ్ అది రాంగ్. అది హెల్తీగా ఉండడం అనడం అది చాలా శ్రేయస్కరం.
రాంగ్ సార్,
ఎవరన్నా మీరు కూడా బ్లెస్ చేస్తే శతమానం అంతే, శతమానం భవతి, ఆరోగ్యంగా ఉండు అన్నట్టు బతకాలి.
అంతే సార్, అంతే.
అదే బ్లెస్ చేయాలన్న
వాళ్ళు అదే చెప్పినట్టు మన వాళ్ళు ఎవ్రీథింగ్ వాజ్ స్టేటెడ్ అండి, మళ్ళీ కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు.
స్టేటెడ్ అది అంతే చెప్పేశారు.
ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పేశారు.
చూడు, ఏమి చెప్పలేదే.
ఇళ్ళు వాకిళ్ళు అవి కాదు, క్యాటిల్ కాదు, ల్యాండ్స్, స్థలాలు పొలాలు కాదు.
అందువల్ల నేను మిస్ అయ్యా ఆరోగ్యం గురించి ఎవరు చెప్పలేదు ఆ రోజుల్లో మాకు. ఎంతసేపు పని మీద ఉండేవాళ్ళం మేము, ఒక తపస్సు
అవును, మీరు చాలా స్ట్రగుల్ అయ్యేవారండి, నేను చూసేవాడిని కదా.
స్ట్రగులా బాబోయ్ ఎంత భయం వేసి
అసలు ముఠామేస్త్రి టైటిల్ సాంగ్కి మీరు 4 వెర్షన్స్
ఎన్ని రోజులు, ఎన్ని రోజులు అంటే
నేను మీరు వినిపిస్తే నేను సెలెక్ట్ చేయలేకపోయాను సార్. ఆ గెస్ట్ హౌస్లో ఆ రోజున ఏ పాట బాగుంది, ఏ వెర్షన్ బాగుందో చెప్పలేకపోయాను నేను.
అన్ని ట్యూన్స్ వినిపించాము మీకు. రిక్షా వాళ్ళలో కూడా అదే దేవుడైనా జీవుడైనా వినిపించు.
దేవుడైన జీవుడైన పాట ఒకటి, ఇవి అంత గొప్పగా చేశారు.
ఎందుకంటే కమిట్మెంట్ అది. ఒక chiranjeevi గారు లాంటి వాళ్ళకి మైలేజ్ ఎక్కువ, ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ, పాట ఎక్కడ తగ్గకూడదు, ఏంటి తగలేసాడు రా మ్యూజిక్ అని ఆ మాట అనిపించుకోకూడదని అక్కడే నేను స్ట్రెయిన్ అయ్యేవాడిని, ఎక్కువ భయపడేవాడిని. భయం ఎప్పుడు ఈ పాట గురించి ఎవడు ఇచ్చేయకూడదు, నెగిటివ్గా మాట్లాడకూడదు, అబ్బా బాగుందనాలి అన్న ఉద్దేశంతో ప్రతి పాటని జాగ్రత్తగా చేశాను.
జాగ్రత్తగా. అయ్యో, మీరు చేసిన పాటలు అన్నీ ఇట్టే కదా సార్, ఒకటి కాదుగా.
ఇప్పటికీ కన్ను పెట్టరో కన్ను కొట్టరో కానీ, ముఠా మేస్త్రి కానీ, బాలయ్య బాబుకి చెప్తున్నా ఏ పాట చేసినా
ఇప్పుడు బాలకృష్ణ గారికి చేసిన పాటలు నోవే నోవే. అసలు మీరు అవన్నీ అంటే మీరు మిమ్మల్ని ఏది అడిగినా దాంట్లో ఒక జర్నలిస్ట్గా మాకు ఒక ఇబ్బంది ఉంటుంది.
ఈవెన్
ఏంటంటే you are a happy man, you are a satisfied man, you are not a greedy person.
yes Yes వద్దు, పీస్ఫుల్గా ఉండడం.
దురాశ లేదు, నిరాశ లేదు మీకు లైఫ్లో. కానీ కెరీర్కి కొన్ని ఉంటాయి సార్. కెరీర్ అన్న తర్వాత మీరు ఎక్కువగా కాంపిటీషన్ ఫీల్ అయ్యి కొన్ని రావాల్సిన అవకాశాలు మిస్ అవ్వడం కానీ ఎప్పుడు లేదు మీకు?
అది లేదు, నెవర్ నెవర్ నెవర్.
ఎప్పుడు కాంపిటీషన్ ఎవరితోనూ లేదండి మీకు?
కాంపిటీషన్ ilayaraja కాంపిటీషన్.
అంతే.
ఇప్పుడు kiravani కూడా వచ్చాడు, తెచ్చారు మాకు ఆల్టర్నేటివ్గా ఉండాలిగా, ఒకటి కావాలి కదా అని.
కొన్ని జలసి నీకు ఇండస్ట్రీ తెలుసు కదా, నీకు ఇండస్ట్రీ గురించి. మనం ఫుల్ పీక్లో ఉన్నప్పుడు ఒకటి ఇద్దరు డేట్స్ ఇవ్వలేదు అనుకో, ఆడు కక్ష కడతాడు మన మీద కట్టి, వీళ్ళు చాలా పొగరికి అయిపోయింది రాజ్కోటికి అసలు, వాళ్ళు అసలు ఒక ఆల్టర్నేటివ్ కావాలి మనకి అని వాళ్ళు ప్రారంభిస్తారు. ఎవరినో ఒక ఆల్టర్నేటివ్ తీసుకొస్తారు. దానిలో తప్పు లేదు,
ఇప్పుడు అలాగే కదా సీతారామ శాస్త్రి గారిని విశ్వనాథ్ గారు తెచ్చింది కూడా అలాగే కదా, వేటూరి గారి మీద కోపంతో.
అదే కదా వేటూరు గారికి This natural. అంతేగాని kiravani వచ్చాడు, ఇంకోటి వచ్చాడు, ఇంకో సుబ్బారావు వచ్చాడు, ఎవరు వచ్చినా ఏది వచ్చినా మాకున్న మా స్టాండర్డ్స్ వేరు, నా లెవెల్ వేరు, నా పాటలు వేరు.
అదేం కదా, ఎంతమంది వస్తుంటారు.
నా పాటలతో నో కంపారిజన్.
ఎగ్జాక్ట్.
ఒక్కొక్కరు ఒక స్టైల్ ఉంటుంది.
ఎందుకు సార్ రాఘవేంద్ర గారు రాజసింహ షూటింగ్ అవుతుంటే రాజశేఖర్ను రమ్యకృష్ణ రాఘవేంద్ర గారు మన చన్ములప్పరావు గారి సినిమా షూటింగ్ అవుతుంది, సాంగ్ అవుతున్నది. సాంగ్ అవుతున్నప్పుడు నాతో నేను రాఘవేంద్ర గారు పక్కనే కూర్చున్నప్పుడు అన్నారు, వీళ్ళు బాగా చేస్తారయ్యా సాంగ్ ఆర్కెస్ట్రైజేషన్ అవన్నీ చాలా బాగా చేస్తారు అని చెప్పి ఆయన అంటే నాకు తెలుసు. గోవింద గోవింద పాటలు మన పామ్గ్రో హోటల్లో బెటర్ గారు రాస్తూ చాలా బాగా చేస్తారయ్యా వీళ్ళు, ఇందిర మందిర సుందరకర ఆ పాట, ఆ పాటలన్నీ కొత్త పోకడలో ఉన్నాయి అప్పుడు, అందమా అందమా ఆ పాట ఒకటి.
సుందర అందమా అందమా
సో మీకు మీరు అన్ని రకాలుగా you're a happy man, you're a happy man.
అంతేమ్మా, వచ్చి ఒక సాటిస్ఫాక్షన్.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు మీరు ఆ రోజుల్లో అంతలాగా అసలు దాన్ని ఏమంటారు, నిద్ర లేదు, తీరిక లేదు, ఎక్కడ రిలాక్స్ అవ్వడానికి నేను చూశాను కాబట్టి చెప్తున్నాను ఆ మాటలు.
యా
ఇప్పుడు ఒక్కసారి ఆ కెరీర్ అన్నది మీరు you are not there with you right now, ఆ కెరీర్ లేదు మీకు, లేదు
నాకేం లేదు, వద్దు, అవసరం లేదు నాకు. I already done,
అదేనా. కానీ ఈ టైంని మీరు ఎట్లాగా how are you, అంతేనా?
I'm enjoying, that's it. I'm enjoying, relaxing.
okay.
ఎందుకంటే ఒక 80 years 100 years work నేను చేస్తాను బ్రెయిన్ తోటి. ఒక సినిమా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసి దాన్ని హిట్ చేయాలంటే ఎంత వర్క్ చేయాలి చెప్పు.
అమ్మో అమ్మో,
మ్యూజిక్ సైడ్ ఆ సినిమాకి డైరెక్టర్ ఉంటాడు, స్టోరీ రైటర్ ఉంటాడు, స్క్రీన్ ప్లే రైటర్ ఉంటాడు, ఆర్టిస్టులు ఉంటారు. ఎన్ని ఉన్నా కూడా మ్యూజిక్ అనేది టోటాలిటీ కదా.
అవునండి,
టోటల్ దాన్ని తెచ్చే క్రీము మ్యూజికే.
అవును,
ఇలా ఎన్ని సినిమాలు మేము చేసి ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క ఛాలెంజ్ మాకు.
నాకు తెలుసండి. మంచి మంచి పాటలు చేశారు నిజంగా. అంటే మీరు ఇందాక అన్న మాటని
మంచి మంచి చేసి అంతే, అది అంతే ఇచ్చింది మాకు సరస్వతి. ఇంకా మంచి చేసి ఉండొచ్చు, ఆ మంచిది ఇంకోటికి ఇస్తుంది, ఇంకోటి ఛాన్స్ ఇది నాకు రే నీకు ఇదే అని వేవ్స్ ఇచ్చింది నాకు.
ఎగ్జాక్ట్ ఏమో ఏమో ఏమో
రాజుకి కొట్టాం, సక్సెస్ అయ్యాం, తృప్తి పడ్డాం.
తృప్తి పడ్డారు.
వచ్చే జనరేషన్ ఎంకరేజ్ చేసాం. అంతేగాని ఈడు వస్తున్నాడు కానీ పోటీ పడి అని ఆ కంపెనీని కట్టి ఆ సినిమా నేను లాగేసుకొని ఎందుకు సార్ నేను చేస్తానంటే ఎందుకు ఎవరు నాకు ఇస్తారు? I'm senior most.
ఎప్పుడు జరగలేదండి అలా.
ఇప్పుడు ఎవడో ఇంకో మ్యూజిక్ డైరెక్టర్ చేస్తున్నాడు, నేను చేసిన ప్రొడక్షనే ఇంకో మ్యూజిక్ డైరెక్టర్ చేస్తున్నాడు. నేను ఆఫీస్కి వెళ్ళిపోయి అయింది వాడికి ఇచ్చావు, నేను ఉన్నాను కదా, నేను చేస్తాను నీకు అని అడిగి లాగొచ్చు కదా సినిమాని.
అవును,
నెవర్ డే అలా చేస్తే ఇస్తారు, నాకు ఇస్తారు. అలా ఎందుకు అలాగా? ఇంకోటి బతుకుతాడు, ఇంకో రాని.
తృప్తి పడాలి మనిషి.
తృప్తి పడాలి.
ఏం చేసుకుంటావు చెప్పు, అలా చేసుకో. ఇది ప్రొఫెషన్, ఇది so music most healthiest profession musical.
Music Saraswati, అవునండి.
Saraswati.
అయితే Nothing.
We are nothing, we are nothing.
ఇక్కడ మీరు మెటీరియల్ కాదు, you're immaterial here.
We enjoy dressings, కార్లు, ఈ హోదాలు అన్ని ఎంజాయ్ చేస్తాం, కానీ అల్టిమేట్ గా Saraswati.
That matters, that only అదే మ్యాటర్స్.
అదే మ్యాటర్స్. ఇప్పుడు ప్రజలు ఎక్కడికి వెళ్ళినా, ఇప్పుడు మొన్న ఒక పెద్ద ఆల్బమ్ ఒకటి చేశాను, వాసవి కన్యకా పరమేశ్వరి మీద, అమ్మవారి మీద, వాసవి సాక్షాత్కారం అని సామవేదం షణ్ముఖ శర్మ గారు రాశారు పాట. అద్భుతంగా రాసిచ్చాడు. అవి రాసిన దానికి ట్యూన్ చేశాను అన్ని.
రాసిన దానికి.
రాసింది పక్క 6 నెలలు వర్క్ చేశాను ఆ ప్రాజెక్ట్ మీద. అంటే చరిత్రలో ఉండిపోవాలంటే వాసవి కన్యకా పరమేశ్వరి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎక్కడ లేదు, ఎక్కడా లేదు. అమ్మవారి మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ చేశాను. దాంట్లో ఒక పాట, ఒక పాట నేనే పాడాను, నేనే నటించాను ఆ పాటలో. షోడశోపచారాలు, అమ్మవారి పూజలు ఎలా చేయాలి, దానికి సంబంధించిన పాట. ఆల్బమ్ ఎంత చక్కగా రీచ్ అయ్యింది. డివోషనల్ చేసిన డివోషన్లో కూడా సక్సెస్ అయ్యింది చూడు.
Yes sir.
అమ్మవారి దీవెన లేదు, ఆవిడ్ని తలుచుకుంటూనే చేశాను పాటలు.
అమ్మవారి దీవెన.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.